Hi guys, welcome to our channel. So ఈరోజు మనం షిరిడి వెళ్తున్నాం. అసలు లేక లేక ఒక వ్యక్తి వచ్చారు, VIP, very very important person. So yeah, weather మాత్రం సెట్ ఉంది. ఒక్కసారి ఒక లుక్ ఇచ్చుకోండి. వర్షంలో వెళ్తాం కదా, ఇక ఫుల్ జిల్ జిల్లే. వెదర్ చూసుకోండి, కింద రప్ప రప్ప పడుతున్నానే. Wow, it's amazing. Zing zing. So yeah, మనం MGBS bus stand ఉన్నాం, చెప్పడం మర్చిపోయా. ఏసీ బస్ బుక్ చేసిండే. సో కూల్ వస్తుందిలే. సో గైస్, ఈరోజు మనం బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. బస్ 5:30కి అయితే మనం వచ్చింది 3:30కి. వెదర్ మాత్రం సెట్ ఉంది. సో యా, ఇది MGBS bus stand. చెప్పాలంటే పెద్ద రైల్వే స్టేషన్ లెక్కనే ఉంది, ఇంత పెద్ద బస్సు. హాయ్ చెప్పండి. సో గైస్, వచ్చేసినాం మనం షిరిడికి. ఇంతకుముందు హోటల్ ముందర అయితే దిగేసినాం అనమాట. ఇంకో ఇది మా నాన్నమ్మ, లగేజ్ బాయ్. వాళ్ళిద్దరు ముగ్గురు బస్సులు కూడా లేవు. పొద్దున్న 10 అవుతుంది. అక్కడెక్కడో దింపిండు, ఇక్కడికి నడుచుకుంటూ పోతున్నాం. మనది ఏంటంటే శ్రీ సాయి భక్తి నివాస్. ఎంత పడింది చెప్పాలరా మన వ్యూవర్స్.
ఎంత వాడింది నాకు కూడా తెలియదు. ఆన్లైన్లో అదేదో యాప్ ఉంది, సాయిబాబా యాప్, కొట్టిన వెంటనే వచ్చేసింది. సో మీరు కూడా దాంట్లో లాగిన్ అయిపోయి షిరిడికి రావాలంటే అవన్నీ చేసుకోండి. సో యా, ఒకసారి ఏరియా చూసుకుందాం మనం. ఇదే మనం ఉండాల్సింది శ్రీ సాయి భక్తి నివాస్. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకా ఇట్లాంటివి నడుస్తున్నాయా? Very good. ముందు కాకుతాను. సో యా, ఎంట్రీ అయితే మనకి ఇట్లుంటుంది. ఓ అన్నా, చూడనికి ముఖాలన్నీ ఈడే పట్టుకునే ఉన్నాయి, కానీ ఏమో తెలియదు, లోపల పోయినాక చూద్దాం. సో పర్లేదు, బాగానే ఉంది. సో గైస్ ఆల్రెడీ అండ్ తిననీకి ఏమి ఇచ్చిర్రు అంటే